Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ అంటే మా రూపేష్ గారి పెళ్ళిలో ఇంకా 2-3 వ్లాగ్స్ అయితే మిగిలిపోయి ఉన్నాయన్నమాట. సో ఈ వ్లాగ్ ఏంటంటే welcome vlog అనమాట. సో పెళ్ళికి మా ఇళ్ళల్లో పెళ్ళి కొడుకుని చేసిన తర్వాత పెళ్ళి కళ్యాణ మండపంకి వచ్చిన తర్వాత పెళ్లి కూతురు welcome చేస్తుంది అనమాట పెళ్లి కొడుకుని. అది తర్వాత ఎదుర్కోళ్ళు ఉంటాయి. సో ఆ రెండు అనేది వీడియోలో నేను పోస్ట్ చేయబోతున్నాను. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట. బయలుదేరే ముందు ఇంట్లో పూజలు అవి చేస్తారు కదా, సో ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఇంకా పెద్దవాళ్ళకి నమస్కారాలు అవి చేసుకొని ఇంట్లోంచి బయలుదేరుతారు కొబ్బరికాయ కొట్టుకొని. సో అదే ఇక్కడ జరుగుతుంది. ఇంకా యాక్చువల్లీ ఇప్పటికే చాలా లేట్ అయింది. యాక్చువల్లీ బిఫోర్గా వెళ్ళిపోయి ఉండాల్సింది, బట్ ప్రీవియస్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏంటంటే కళ్యాణ మండపం తొందరగా హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వల్ల డిలే అయిపోయిందనమాట బాగా. సో ఇంకా వెళ్ళినా కూడా అక్కడ క్లమ్జీగా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో బాగుండదు అని చెప్పేసి ఇంకా కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యాము. ఇంట్లో వర్క్స్ అవి కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ చేసుకొని ఇంకా దీపారాధన చేసి ఇంకా దేవుడి దగ్గర ఇంకా పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరుతున్నారనమాట. సో నేను కూడా చాలా పెద్దదాన్ని కాబట్టి నా దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. సో మర్ది అవుతారు కాబట్టి సో ఆశీర్వాదం చేయించాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే కంప్లీట్ అయిపోయి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను అనమాట. మేళతాళాలు మంగళ వాయిద్యాలు అన్నీ పెట్టేసుకొని ఇంకా ఇక్కడి నుంచి పెళ్లి కొడుకుని కళ్యాణ మండపంకి అయితే తీసుకుపోతున్నారు. సో కళ్యాణ మండపంలో అరేంజ్మెంట్స్ అన్నీ చాలా చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళైతే కళ్యాణ మండపం హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనం ఇంకా రిమైనింగ్ ప్లాన్స్ అవి చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోదాము, ఇంకా ఆల్రెడీ లేట్ అయింది అని చెప్పి మళ్ళీ రావుకాలాలు యమగండాలు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఫస్ట్ ఇక్కడి నుంచి కదిలిపోవాలి కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయారనమాట. సో ఇంకా ఇక్కడ అన్నీ అయిపోయాయి. ఇంకా కళ్యాణ మండపంలో అరేంజ్మెంట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చూసుకోవాలి. యాక్చువల్లీ welcome party and ఎదుర్కోలు అంటారనమాట. సో చాలా సరదాగా సరదాగా ఉంటుందన్నమాట ఈ welcome and ఎదుర్కోలు వచ్చేసి. సో అందరి ఇళ్ళల్లో ఇలాగే చేస్తారా లేకపోతే అంటే కొంతమందికి కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కదా, సో అందరి ఇళ్ళల్లో మోస్ట్లీ ఇలా జరగకపోవచ్చు. మేబీ ఒక్కొక్క క్యాస్ట్లో ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్కలా ఉండొచ్చు. సో ఇక్కడైతే మాత్రం ఇలా చేస్తున్నారు. సో మిస్ చేయకండి, ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో లైఫ్లో కొన్ని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే అట్లా హోల్డ్ అయిపోతాయి. బట్ నా లైఫ్లో చెప్పుకోవడానికి అంత పెద్ద బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ఏం లేవు. సో నేను ఇలా ఎవరైనా వాళ్ళ మెమరీస్ని మేక్ చేసుకుంటూ ఉంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మెమరీసే ఫ్యూచర్లో చాలా మనకి హ్యాపీనెస్ని ఇస్తాయి చూసుకున్న ప్రతిసారి. సో ఇది వచ్చేసి welcome అనమాట. వెల్కమ్లో వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు welcome, ఒకరినొకరు welcome చేసుకుంటారనమాట మేము కళ్యాణ మండపంలోకి లోపలికి రావడానికి. సో పెళ్లి కొడుకు ఫ్యామిలీ వచ్చేసి ఇంకా బయట నుంచి వస్తారనమాట. ఇంకా పెళ్లి కూతురు అండ్ పెళ్లి కూతురు ఫ్యామిలీ వచ్చి అందరినీ welcome చేస్తారు. సో పెళ్లి కూతురు వచ్చేసి ఒక బొకే తీసుకొని వచ్చి, ఫ్లవర్ బొకెట్ ఒకటి తీసుకొచ్చి ఇంకా పెళ్లి కొడుకుకి welcome చెప్తుంది అనమాట. సో పెళ్లి కూతురు అయితే వస్తుంది. ఇంకా పెళ్లి కూతురు ఫ్యామిలీ వచ్చేసిన అంటే పెళ్లి కొడుకు ఫ్యామిలీకి మర్యాదలు చేస్తారనమాట. లైక్ గంధం పూసి బొట్టు పెట్టి లోపలికి రండి అని చెప్పి పిలుస్తారనమాట. అలా పిలిచిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకు ఫ్యామిలీ అంతా ఇంకా లోపలికి వచ్చి ఇంకా కావాల్సిన కార్యక్రమాలన్నీ జరుగుతాయన్నమాట. సో ఫస్ట్ ఎంట్రన్స్లోనే welcome ఉంటుందన్నమాట వీళ్ళకి. ఈ welcome కాదు, ఈ welcome అయిపోయిన తర్వాత ఎంట్రీ ఒకటి ఉంటుందన్నమాట, grand entry, like cold fire, ఇంకా ఫ్లవర్ పెటల్స్, ఇంకా ఫాగ్, ఇలా రకరకాలుగా, అంటే ఇంకా ఈ జనరేషన్కి తగ్గినట్టు ఇంకా రకరకాల welcomes అనేవి వచ్చేసాయి కదా. సో అలా ఇప్పుడు వీళ్ళ అరేంజ్మెంట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇలా welcome bouquet ఇచ్చేసి లోపలికి అయితే తీసుకెళ్తుంది అనమాట జాను. సో నాకైతే చాలా చాలా ఇష్టం లైఫ్లో కొన్ని కొన్ని మూమెంట్స్ అలా క్యాప్చర్ చేసుకోవాలి, మన హ్యాపీ డేస్ని స్టోర్ చేసుకోవాలి అనేది. ఎందుకంటే లైఫ్ అన్నది ఎప్పుడూ మనిషికి ఒకేలా ఉండదు. సో అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. సో మనం డౌన్లో ఉన్న సిచ్యువేషన్లో మనం అప్లో ఏదైతే ఎంజాయ్ చేసామో ఆ మెమరీస్ని కనుక మనం చూసుకున్నా తలుచుకున్నా మన లోలో ఉన్న డిప్రెషన్ అయితే తగ్గిపోద్ది. నాకైతే మాత్రం, అందరికీ ఎలా ఉంటుందో నాకైతే తెలీదు, బట్ ఎనీవే చూద్దాం. మేబీ నేను అనుకున్నవి మా పిల్లలకైనా నేను చేద్దామని చెప్పేసి నా ప్లాన్. సో ఇంకా welcome అయితే అయిపోతుంది. ఇంకా ఈ అరేంజ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి, కోల్డ్ ఫైర్ అని ఇంకా అవి. సో వాళ్ళకి ప్రికాషన్స్ చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఫైర్ వస్తుంది, ఇక్కడ ఇలా ఉండాలి, ఇక్కడ అలా ఉండాలి అని చెప్పి మిడిల్లోనే వాక్ చేసుకుంటూ రావాలని చెప్పేసి. ఇంకా కెమెరామెన్స్ వాళ్ళు వచ్చేసి వీళ్ళకి ఇంకా ఫొటోస్ అండ్ వీడియోస్ క్యాప్చర్ చేస్తున్నారనమాట. సో మంచిగా ఫాగ్, పైనుంచి ఫ్లవర్ పెటల్స్, సైడ్స్లో ఫైర్, చాలా బాగా అనిపించింది చూడ్డానికి.
సో అసలు ఒక తెలియని ఆనందం అసలు మనసులోంచి అలా వచ్చేస్తూ ఉంటుంది. మనందరి వాళ్ళ, I mean మన వాళ్ళ మధ్యలో ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఆ హ్యాపీనెస్ని వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. యాక్చువల్లీ జనరల్గా ఏంటంటే అందరికీ అలాగే ఉంటుందా, నాకు ఒక్కదానికే ఉంటుందా తెలీదు. ఇది ఒక చిన్న డౌట్ అనమాట నాకు. ఏదైనా సరే మ్యారేజెస్ కానీ లేదు ఇలా జరుగుతున్నప్పుడు ఏంటంటే నాకే తెలియకుండా ఒక రకమైనటువంటి సంతోషం, ఇంకా తాళిగట్టే టైంలో అయితే నాకు కంట్లోంచి వాటర్ కూడా వస్తాయి, ఎందుకో తెలీదు, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది ఎందుకో ఏమో మరి అయితే నాకు తెలీదు. అందరికీ అలాగే ఉంటుందా లేకపోతే నాకు మాత్రమే అలా ఉంటుందా నాకైతే తెలియదు అనమాట. సో ఇలా welcome అయితే అయిపోయిందనమాట. ఈ welcome తర్వాత ఇంకా మేమైతే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి వాటికి వీటికి హడావిడి అయిపోయింది, ఎందుకంటే చాలా టైం లేట్ అయింది కదా. సో ఇంకా ఈ welcome అయిపోయిన తర్వాత వీళ్ళకి నిశ్చితార్థం అనేది జరుగుతుందనమాట. ఇంకా నిశ్చితార్థం తర్వాత బట్టలు వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు బట్టలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా డ్రెస్ చేంజెస్ చేసుకొని స్టేజ్ పైకి వచ్చేస్తారనమాట రిసెప్షన్. సో ఇప్పుడైతే వీళ్ళకి ఎంగేజ్మెంట్ కోసం, ఎంగేజ్మెంట్ ఆల్రెడీ అయ్యింది, బట్ మళ్ళీ ఒక్కసారి నిశ్చయితాంబూలాలు తీసుకుంటారనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా తంతు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసిన ఇది ఎంగేజ్మెంట్లో కార్యక్రమాలు జరుగుతున్నాయన్నమాట. ఇంకా బట్టలు అవి ఎక్స్చేంజ్ చేసుకొని తర్వాత పోయి చేంజ్ చేసుకొని వచ్చి ఇంకా రిసెప్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. సో మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకా డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేస్తారా? ఇంకా దీని తర్వాత వచ్చేసి ఎదుర్కోళ్ళు అంట. ఎదుర్కోళ్ళు అనేది చాలా చాలా బాగుంటుంది. అది లైక్ గేమ్స్ ఆడినట్టు ఉంటుందన్నమాట. టైం లేకపోవడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్ మిస్ అయ్యాయి. యాక్చువల్లీ నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాను ఎదుర్కోలు జరిగేటప్పుడు. సో ఆ వీడియో చాలా మిస్ అయిందనమాట. మెయిన్ పెట్టాల్సిన వీడియో అది, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది, చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉండేది ఆ video. But I collect that video and post చేస్తాను ఇన్ ఫ్యూచర్లో అయినా సరే, చాలా బాగుంటుంది. సో ఇంకా రిసెప్షన్ స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా రిసెప్షన్కి నేను ఇంకా రెడీ అవ్వాలా, welcome డ్రెస్లోనే ఉన్నాను. సో అందుకని చెప్పేసి నేను వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చేద్దామని వెళ్ళిపోయాం. సో చాలా వరకు వీడియోస్ అనేవి మిస్ అయిపోయాయి అనమాట. సో ఇంకా స్టేజ్ పైకి వచ్చిన తర్వాత రిసెప్షన్లో కూడా ఒక షూట్ అనేది జరిగిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట ఇలాంటివి మన రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ మధ్యలో ఇలా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఆ ఫీలే వే. సో నా లైఫ్లో అలా జరగడానికి నేను ఛాన్స్ ఇవ్వలేదు. సో ఇన్ ఫ్యూచర్ మేబీ మా పిల్లలకి కూడా నేను ఇలా సెలబ్రేట్ చేద్దామా అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ట్రాన్స్జెండర్స్ వచ్చేసి వాళ్ళని బ్లెస్ చేశారనమాట. సో సాడెస్ట్ థింగ్ ఏంటంటే ఇచ్చిన అమౌంట్ తీసుకోవడం బెటర్ కదా డిమాండ్ చేయడం కంటే, డిమాండ్ చేసి వాళ్ళ హ్యాపీనెస్ని పాడు చేయడం కంటే. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. Demand.